సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో సంచలనానికి తెరతీశారు. వెనిజులా, కెనడా, గ్రీన్లాండ్ ద్వీపంతో కూడిన అమెరికా మ్యాప్ను తాజాగా విడుదల చేశారు. ఆయన ట్రూత్ సోషల్ వేదికగా పోస్ట్ చేసిన రెండు ఫోటోస్ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒక పోస్టులో గ్రీన్లాండ్ సరిహద్దుల్లో అమెరికా జెండా పాతుతున్నట్లుగా చిత్రాన్ని షేర్ చేశారు. ఇక మరో పోస్టులో ఏకంగా అమెరికా మ్యాప్ను మార్చేశారు. ఎప్పటికప్పుడు తన నిర్ణయాలతో సంచలనాలు సృష్టించే ట్రంప్ తాజాగా తన ట్రూత్ సోషల్ వేదికగా పెట్టిన పోస్ట్ అంతర్జాతీయ వివాదాన్ని రాజేసింది. ఆర్కిటిక్ ద్వీపమైన గ్రీన్లాండ్ను తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని ఆరాటపడుతున్న ట్రంప్ తన తాజా చర్యతో ప్రపంచ దేశాల మధ్య ఉద్రిక్తత వాతావరణాన్ని సృష్టించారు. తన పోస్టులో ట్రంప్ నాటో నాయకులతో కలిసిన తన ఓవల్ ఆఫీస్లో కూర్చున్న ఫోటోను షేర్ చేస్తూ గ్రీన్లాండ్ను అమెరికా భూభాగంగా ప్రకటించారు. ట్రంప్ పోస్ట్ చేసిన ఆ పోస్టులో ఫ్రాన్స్కు చెందిన ఇమాన్యుయల్ మక్రాన్, బ్రిటన్కు చెందిన కీర్ స్టార్మర్, ఇటలీకి చెందిన జార్జియా మెలోని, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా కూడా తదితర నాటో నాయకులున్నారు. ఇక ట్రూత్ సోషల్లో ట్రంప్ షేర్ చేసిన మరో పోస్టులో ఆయన వెంట ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, విదేశాంగ మంత్రి మార్కో రుబియో ఉన్నారు. ఇక ఆ ఫోటోలో గ్రీన్లాండ్ లో అమెరికా జెండాను ట్రంప్ నాటుతున్నట్లుగా కనిపించింది. ఇక దాని కింద గ్రీన్లాండ్ అమెరికా భూభాగం 2026 స్థాపితమని ఉంది. ఇక గ్రీన్లాండ్ ను స్వాధీనం చేసుకోవడం లాంఛనప్రాయమేనని సందేశాన్ని ఈ ఫోటో ద్వారా ట్రంప్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. వ్యూహాత్మకంగా అత్యంత కీలక ప్రదేశంలో ఉండటమే గాక అపార సహజ వనరులు ఉన్న గ్రీన్లాండ్ ను స్వాధీనం చేసుకోవాలి అన్న ఆకాంక్షను ట్రంప్ గత కొన్ని రోజులుగా పదే పదే వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కెనడాను అమెరికాలో 51వ రాష్ట్రంగా మార్చుకోవాలి అన్న కోరికను కూడా ఆయన బయట పెట్టుకున్నారు. అమెరికాలో చేరిపోవడం వల్ల కెనడా లాభపడుతుందని ట్రంప్ వాదిస్తున్నారు. అయితే కెనడా మాత్రం ఈ వ్యాఖ్యలను కొట్టివేసింది. తమ దేశం అమ్మకానికి లేదని కెనడా నాయకులు ఇదివరకే స్పష్టం చేశారు.